తిరుమలలో లడ్డు ప్రసాదం యొక్క కల్తీకి నిరసనగా దేవాలయ పరిరక్షణ సమితి హిందూ శాఖ ఆధ్వర్యంలో హిందూరులోని గణేష్ చౌక్ వద్ద నిరసన ర్యాలీ నిర్వహించి కల్తీకి కారణమైన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మను దహనం చేశారు సందర్భంగా హిందూ సంఘాల నేతలు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి హిందూ దేవాలయాలను హిందూ దేవాలయ వ్యవస్థను నిర్వీర్యం చేయడమే లక్ష్యంగా కుట్రలు పన్నాడని దేవాలయాలను ధ్వంసం చేయడం దేవుడి రథాలను దహనం చేయడం దేవాలయాల స్థలాలను చర్చలకు రాసి ఇవ్వటం వంటి ఎన్నో దుర్మార్గాలకు పాల్పడమే కాకుండా దేవి దేవతల పట్ల ఎన్నో అనుచితమైన నిర్ణయాలు తీసుకున్నాడని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వానికి కూడా దేవాలయ పరిరక్షణ సమితి ప్రక్షణ లేఖలు రాయనున్నట్లు వారు తెలిపారు ఈ నిరసన కార్యక్రమంలో దేవాలయ పరిరక్షణ సమితి ప్రతినిధులు కిషన్ మురారి బంటు ప్రవీణ్ చైతన్య కులకర్ణి స్వామి నాని బంటు రామరాజు సాయి ప్రసాద్ అజయ్ చోటు బంటిబాయ్ హిందూ సంస్థల ప్రతినిధులు కార్యకర్తలు పాల్గొన్నారు ఎన్నో అక్రమాలకి ఈరోజు కలిగట్టు కనబడినట్టు ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు గట్టులో గతంలో అనేక హిందూ సంఘాలు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలను అన్న మతస్థుల నిర్మాణాలను కూడా బయటకు చేయడం జరిగింది తక్షణమే ఆ గట్టు ప్రసారంలో కల్తీ చేసినటువంటి టెండర్లలో పాల్గొన్నటువంటి వాళ్ళని కావచ్చు తిరుగు తిరుమల తిరుపతి చైర్మన్ కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు వెంటనే వారిపైన విచారణ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి హిందూరు దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఇక్కడ శ్రీశైలం కావచ్చు వెంధవాడ కావచ్చు బాసర్ కావచ్చు అనేకమైన టెంపుళ్ళలో ఈరోజు సామాన్యంగా నాశిరకం వస్తుందని చెప్పేసి మాకు చాలామంది చెప్పడం జరుగుతుంది తక్షణమే వాటిపైన దృష్టి పెట్టి ఎండోమెంట్ దృష్టి పెట్టి వారి ఏ రకంగా అయితే నాసిరకం వస్తుందో ఆ వెంటనే తొలగించి అరువ పవిత్రమైన దేవస్థానాలలో నాసిరకం కాకుండా జన్యులు ఏదైతే ఉంటుందో వాళ్ళనే టెండర్లను నిలిచి వాళ్ళ తప్ప ఏర్పరచాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది భారత్ మాతాకి భారత్ పవిత్రమైన పుణ్యస్థలము తిరుమల తిరుపతి దేవస్థానం ప్రపంచంలో ఉన్న హిందువులందరూ కూడా భారతదేశంలో ఉన్న తిరుమల తిరుపతిని దర్శించుకొని అక్కడ లడ్డూని తినాలని తింటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదించిన లడ్డు అంత ప్రత్యేకం కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తిరుమల తిరుపతి లడ్డు అంటే అంత ప్రత్యేకత ఉంది అట్లాంటి ప్రత్యేక ప్రత్యేకత ఉన్న లడ్డూని ప్రభుత్వంలో సీఎం జగన్మోహన్ రెడ్డి కావచ్చు అక్కడ ఉన్న టీటీడీ చైర్మన్ కావచ్చు అదే లడ్డుని విషపూరితం చేసి దేశంలో ఉన్న హిందువులందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేసినందుకు ఇప్పుడున్న ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము అందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డిని ఆ టీటీడీ చైర్మన్ ని ఉరిదీయాలి కఠినంగా శిక్షించి రేపు ఇంకొకరు ఈ విధంగా హిందువుల పైన కానీ దేవాలయాల పైన కానీ అక్రమం చేయకుండా తగిన బుద్ధి బుద్ధి చెప్పాలని కూడా ఎంతో బాధ గురవుతున్నారు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి తిరుమతి నటులే ఈ రోజు ప్రభుత్వం అదే రకంగా చేపల యొక్క విని యావత్ హిందువులందరూ కూడా ఎంతో దుఃఖిస్తున్నారు ఇటువంటి ఇటువంటి దానికి కారణమైనటువంటి గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్ పైన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ కఠినమైన చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా హిందూ దేవాలయ పరిరక్షణ మేము విజ్ఞప్తి చేస్తున్నాం అదే రకంగా ఏదైతే తిరుపతి దేవాలయంతో పెట్టుకొని నీ అయ్యా ఏ రకంగానైతే ఈరోజు సాగు చచ్చాడో నువ్వు కూడా అదే రకంగా చస్తామని మేమందరం కూడా ఆ తిరుపతి దేవుణ్ణి మేమందరం కూడా నీకు కూడా అదే రకంగా కావాలని కోరుకుంటున్నాం